హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మే నెల 2025 సంవత్సరంలో వివాహ లేదా పెళ్లి శుభముహూర్త తేదీలను గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసి 1వ తేదీ మే నెల 2025 సంవత్సరం గురువారం. ఈరోజు వివాహానికైతే శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 5వ తేదీ మే నెల 2025 సంవత్సరం సోమవారం. ఈరోజు కూడా వివాహానికైతే శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 6వ తేదీ మే నెల 2025 సంవత్సరం మంగళవారం. ఈరోజు కూడా వివాహానికైతే శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 8వ తేదీ మే నెల 2025 సంవత్సరం గురువారం. ఈరోజు కూడా శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 10వ తేదీ మే నెల 2025 సంవత్సరం శనివారం. ఈరోజు కూడా వివాహానికి శుభముహూర్తం అయితే ఉంది. నెక్స్ట్ 12వ తేదీ మే నెల సోమవారం. ఈరోజు కూడా వివాహానికి శుభముహూర్తం అయితే ఉంది. నెక్స్ట్ 14వ తేదీ మే నెల బుధవారం. ఈరోజు కూడా వివాహానికి శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 15వ తేదీ మే నెల గురువారం. ఈరోజు కూడా వివాహానికైతే శుభముహూర్తం ఉందండి. నెక్స్ట్ 16వ తేదీ మే నెల శుక్రవారం. నెక్స్ట్ 17వ తేదీ మే నెల శనివారం. నెక్స్ట్ 18వ తేదీ మే నెల ఆదివారం. నెక్స్ట్ 22వ తేదీ మే నెల గురువారం. నెక్స్ట్ 23వ తేదీ మే నెల శుక్రవారం. నెక్స్ట్ 24వ తేదీ మే నెల శనివారం. ఈరోజు కూడా వివాహానికి అయితే శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 25వ తేదీ మే నెల ఆదివారం. నెక్స్ట్ 27వ తేదీ మే నెల మంగళవారం. నెక్స్ట్ 28వ తేదీ మే నెల బుధవారం. ఈరోజు కూడా వివాహానికైతే శుభముహూర్తం అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మే నెల 2025 సంవత్సరంలో వివాహ లేదా పెళ్లికి శుభముహూర్త తేదీలను గురించి అయితే తెలుసుకున్నాము. గమనిక, ఇక్కడ ఇచ్చినటువంటి తేదీలతో పాటుగా కూడా మీ జన్మ లేదా నామ నక్షత్రాన్ని బట్టి తారాబలాన్ని చూసుకొని మీరు పుట్టిన తేదీని పరిగణలోకి తీసుకొని మీ దగ్గరలో ఉన్న పురోహితుణ్ణి సంప్రదించి మాత్రమే వివాహానికి శుభ ముహూర్తాన్ని అయితే ఎంచుకోండి. ఇక్కడ కేవలం ఇచ్చినటువంటి తేదీలు అనేవి మీ అవగాహన కోసం మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. Thank you.